చేవెళ్ల ప్రమాదం మాటలకందని విషాదం. ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు, బస్ డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ సహా ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. తాండూరు పట్టణం వడ్డెరగల్లీలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్లు మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. వాళ్లు మొత్తం నలుగురు అక్కా చెల్లెళ్ళు.
వాళ్ళ ఫాదర్ లోపల కూర్చున్నాడు.
అయితే పదిహేను రోజుల క్రితం పెద్దక్క పెళ్లి జరిగింది. మిగతా ముగ్గురు ఉన్నత విద్య అభ్యసిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం అనేది ఆ కుటుంబంలో తీరని శోకాన్ని మిగిల్చింది. ఇంకా పెళ్లి జరిగిన ఆనందంలోనే ఉంది ఆ కుటుంబం. అప్పుడే విషాదం తరుముకొచ్చింది. ఈ ముగ్గురు యువతుల తండ్రి Ellaiah Goud private travel agency నడుపుతున్నాడు.
వాళ్ళ ఫాదర్ లోపల కూర్చున్నాడు.
తల్లి అంబిక. ఎల్లయ్య, అంబిక దంపతులకు నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. అక్టోబర్ పదిహేడవ తారీఖున పెద్ద కుమార్తె అనూషకు పెళ్లి చేశారు. రెండో కూతురు తనూష ఎంబీఏ చదువుకుంటుంటే మూడో కూతురు సాయిప్రియ హైదరాబాద్ కోటి విమెన్స్ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తోంది. నాలుగో కుమార్తె నందిని కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకుంటోంది. ఈరోజు ఉదయం హైదరాబాద్లో హాస్టల్కి ట్రైన్లో వెళ్లడానికి ప్రయత్నించారు.
వాళ్ళ ఫాదర్ లోపల కూర్చున్నాడు.
కానీ ట్రైన్ కాస్త మిస్ అయిపోయింది. దీంతో ముగ్గురు కూతుళ్లను తాండూరు ఆర్టీసీ బస్టాండ్లో హైదరాబాద్ బస్ ఎక్కించి బాగా చదువుకోండమ్మా అని చెప్పి ఆ తండ్రి సెండ్ ఆఫ్ ఇచ్చాడు కూతుర్లకి. ఆ కాసేపటికే ఫోన్లో గుండెలు పగిలే వార్త, మీ ముగ్గురు కూతుళ్ళు ప్రమాదంలో చనిపోయారు అన్న వార్త విని వాళ్ళు ఏం వింటున్నారో కూడా అర్థం కాక ఒక షాక్లో ఉండిపోయి గుండెలు పగిలేలా రోదించారా తల్లిదండ్రులు.
వాళ్ళ ఫాదర్ లోపల కూర్చున్నాడు.
నేనేమి చేస్తున్నా? పిల్లలు ముగ్గురు ఏం పాపం చేసినారు?
ఎవరున్నారమ్మా?
నా బిడ్డలు ముగ్గురు ఉండారమ్మా, ముగ్గురు ఉండారమ్మా.
ముగ్గురు మీ పిల్లలు.
యా దేవునికి ఏమి మన్ను వచ్చింది?
ఎక్కడికి పోతుండే అమ్మా?
హైదరాబాద్ అమ్మా, చదువుకుంటున్నారు.
ఏం పని చేస్తుండే? వాళ్ళ తల్లిది.
ప్రస్తుతం ముగ్గురు అక్కా చెల్లెళ్ల డెడ్ బాడీలకు పోస్ట్ మార్టం పూర్తయింది. మృతదేహాల్ని వారి తల్లికి అప్పగించారు వైద్యాధికారులు.